Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రూల్స్ మారుస్తూ పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లు అన్న విషయంలో వ్యాలిడేట్ చేస్తూ పెన్షన్ రూల్స్ని కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చిన తర్వాత వచ్చిన కామెంట్లలో అనేక మంది బీజేపీ గవర్నమెంటు తిడుతున్నారు, ఇదేంటి వాళ్ళ ఎంపీలు యేసు అని వచ్చింది. మధ్యలో బీజేపీ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటున్నానంటే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ మీద, అంటే మనం పెన్షన్లో 40% అమ్ముకుంటాం కదా, ఆ దాంట్లో ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టినా కూడా 1996 నుంచి ఈ రోజు వరకు 2026 వరకు ప్రభుత్వాలు ఈ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ విషయంలో ఎలా మోసం చేసినాయి అనేది ఒకసారి చూసుకుంటే, మనము 1996లో ఏం జరిగిందన్నప్పుడు అప్పుడు ప్రధానమంత్రి ఎవరు, అప్పుడు కమ్యూనికేషన్ల మంత్రి ఎవరు, లేదా అప్పుడు సిబ్బంది పెన్షన్ చూసేది ఎవరు, ఇవన్నీ ఇప్పుడు ఎవరికి గుర్తున్నాయి? చట్టం చూస్తున్నాం కాబట్టి ఏదన్నా బిల్లో చట్టము, ఆ చట్టంలో మనకు జరిగిన అన్యాయమో, మనకు జరిగిన మార్పో, మనకు జరిగిన మంచో ఇవే చర్చనీయాంశం కావాలి తప్ప పార్టీలు, పార్టీలకు మీరు వేసుకునే ఓట్లు అవి ఈ అంశంలో చర్చనీయాంశం కాకూడదు. ఎందుకు కాకూడదు అని అంటే, మనము బీజేపీ పడిపోయి కాంగ్రెస్ వచ్చినా, కాంగ్రెస్ పడిపోయి బీజేపీ వచ్చినా, బిల్లు, చట్టము, చట్టంలో ఉద్యోగస్తులకు ఇంకొకరికో జరిగిన అన్యాయము, ఈ అంశాలు మాత్రమే చర్చించి ఆ అంశాల మీద మనం ఏం చేయాలి అన్నదే చర్చ ఉండాలి. మన నాయకత్వాలను అడగాల, ఇది అన్యాయమా కాదా అని అడగాల అన్న అంశం మాత్రమే ఉండాలి. ఆ క్లారిటీ ఇవ్వటం కోసం మరోసారి మనం కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్లో పెన్షన్ 40% అమ్ముకునే విషయంలో జరిగిన లోపాలు, మోసాలు చదువు. ఏంటంటే, మనకు చివరి నెల జీతంలో 50% పెన్షన్గా డిసైడ్ అవుతుంది, లేదా 10 నెలలు యావరేజ్ తీసుకొని దాంట్లో ఏది ఎక్కువైతే అది ఇస్తారు. అందులో 40% మనం అమ్ముకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ 15 ఇయర్స్ తర్వాత మనం అమ్మిన పెన్షన్ మనకు తిరిగి వస్తుంది. ఈలోగా మన అమౌంట్లో మనం అమ్మిన పోర్షన్ తగ్గుతుంది, కానీ డిఏ మాత్రం మనం అమ్మిన పోర్షన్ కూడా ఇస్తారు. ఇది అందరికీ మనందరికీ తెలుసు. అయితే ఈ అమ్మకం 40% చేయాలనేది కంపల్సరీ ఏం కాదు, ఆప్షనల్. మనకిష్టమైతే అమ్మొచ్చు, లేకపోతే లేదు. ఇది కూడా అందరికీ తెలుసు.
ఏమేమి అంశాలు ఇందులో డిసైడ్ చేస్తాయి, మనకెంత డబ్బులు వస్తాయి అంటే, ఇప్పుడు 61 ఏళ్ళు నిండిన వాళ్ళకి, అంటే 60వ సంవత్సరంలో రిటైర్ అయితే నెక్స్ట్ బర్త్డేకి 8.19 రూపీస్, ఒక రూపాయి అమ్మితే 8 రూపాయల 19 పైసలు ఇస్తున్నాడు. అంటే 8 సంవత్సరాలు 8.19 8.19 సంవత్సరాలకు మీకు డబ్బులు ఇస్తున్నాడు కానీ గవర్నమెంటు. కానీ 15 ఇయర్స్ తర్వాత మీకు తిరిగి వస్తుంది. 8.19 ఇయర్స్కి మీకు తిరిగి ఇస్తున్నాడు, 15 ఇయర్స్ తర్వాత మీకు తిరిగి వస్తుంది. మిగతా డబ్బులు ఏంటి మరి రాలేదేంటి, మిగతా ఎట్లా ఈ 7 ఏళ్ళు ఏమైంది లేకపోతే 6 ఏళ్ళు ఏమైంది అని అంటే, నీకు లంసం మొత్తం ఒకేసారి ఇచ్చాను కదా, కాబట్టి దాని మీద వడ్డీ లెక్క కట్టినప్పుడు ఆ మిగతా కాలానికి వడ్డీ సరిపోతుంది అని చెప్తున్నాడు. గవర్నమెంట్ చెప్పిన లెక్కలు, మనం చెప్పే లెక్కలు కాదు. తర్వాత ఎప్పుడు తిరిగి ఇవ్వాలి అని అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంత ఉంది, అంటే ఎంతకాలం ఈ పెన్షనర్ బతుకుతాడు అన్న దాని మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నారు. తర్వాత ఎంతమంది చనిపోతున్నారు, మోర్టాలిటీ రేటు, ఎంతమంది చనిపోతున్నారు అన్న రేటు బట్టి ఈ స్కీము వల్ల ప్రభుత్వానికి లాభమా నష్టమా అనేది ఇన్సూరెన్స్ టేబుల్ నుంచి మోర్టాలిటీ రేటు ఇన్సూరెన్స్ సెక్టర్ వాళ్ళు, Insurance Regulatory and Development Authority వాళ్ళు ఇచ్చే రేట్లని వీళ్ళు తీసుకుంటున్నారు. ఐదో అంశము డెత్ రేట్ ఎంత ఉంది, ఎంతమంది డబ్బులు తీసుకుంటే ఎంతమంది 15 సంవత్సరాల లోపు చనిపోతున్నారు, ఎంతమంది మళ్ళీ 15 సంవత్సరాల కంటే ఎక్కువ బతికితే మళ్ళీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది అన్న అంశం కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. ఆరో అంశం ఏం తీసుకుంటున్నారు, రిస్క్ ఫ్యాక్టర్ తీసుకుంటున్నారు. రిస్క్ ఫ్యాక్టర్ అంటే ఏంటి అని అంటే, సపోజ్ మీకు ఒక ఇన్సూరెన్స్ తీసుకున్నారు, ఒక 100 మంది కలిసి మనం ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకున్నాం. ఇన్సూరెన్స్ వాడిని అడిగితే ఏం చెప్తారంటే, మీ ఏజ్ ఎంత, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత, ఏమన్నా రోగాలు ఉన్నాయా, ఇవన్నీ లెక్కేసుకుని వీళ్ళల్లో ఎంతమంది చనిపోయే అవకాశం ఉంది, ఉండే అవకాశం ఉంది ఈ స్కీమ్ పెట్టిన నాకు సంవత్సరానికో 2 ఏళ్లకో 3 ఏళ్లకో అని లెక్కేసుకుని, మీ ప్రీమియం తక్కువ వయసు ఉన్న వాళ్ళు 40 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటే ప్రీమియం తక్కువ ఉంటుంది, 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉంటే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆడు చచ్చిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. అప్పుడు 1 లక్ష రూపాయలు మనం ప్రీమియం కడితే అతను డెత్ రేట్ ఎక్కువ ఉండి ఎక్కువ డబ్బులు కట్టాల్సి వస్తే కంపెనీకి లాస్ కదా, అందుకని ప్రీమియం రేట్ ఎక్కువ పెట్టుకుంటారు, దాన్ని రిస్క్ ఫ్యాక్టర్ అంటారు. ఇప్పుడు ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషను ఈ అంశంలో ఒక 10 పేజీల లెటరు డిసెంబర్ 2024లో కేంద్ర ప్రభుత్వానికి డీటెయిల్డ్ లెటర్ రాసింది. 1986లో ఒక రూపాయికి 61 సంవత్సరాలు నిండినప్పటికీ, అంటే 60 సంవత్సరాల రిటైర్ అయ్యే టయానికి ఒక రూపాయి అమ్మితే 10 రూపాయల 46 పైసలు ఇచ్చేవాళ్ళు. తర్వాతది 1996 నాటికి 9.81, ఒక రూపాయి అమ్మితే 9 రూపాయల 81 పైసలు ఇచ్చారు. 2008లో కమ్యూటేషన్ టేబుల్ తగ్గించారు, 8.194 అయింది. ఇప్పుడు కూడా 8.194 ఉంది. అలాగే 1986లో యావరేజ్ ఎంతసేపు కాలం బతుకుతాడు ఒక పెన్షనర్ అంటే 57.7, 57 సంవత్సరాల 7 నెలలు యావరేజ్ ఉంది. అది 2008కి వచ్చే నాటికి 66 సంవత్సరాలైంది. ఇప్పుడు 2023లో 70 సంవత్సరాలు బతుకుతారు యావరేజ్గా ఇండియాలో అని చెప్పారు. డెత్ రేట్ ఎంత ఉంది అని లెక్క చూస్తే 86లో 11.3% ఉంటే 2008లో 7%మే ఉంది, 2023లో కూడా 7%మే ఉంది. సరే, మోర్టాలిటీ రేటు, రిస్క్ రేటు కూడా ఇచ్చారు వీళ్ళు. ఇప్పుడు అసలు చాలా కోర్టులు ఈ మధ్య 10 సంవత్సరాల 8 నెలలని, 11 సంవత్సరాలని, 12 సంవత్సరాలని చెప్తున్నాయి. అసలు ఆ లెక్క ఎట్లా వచ్చింది సార్ అని కూడా మన వాళ్ళకి దీంట్లో లెక్కలు ఇచ్చారు. మనకు 2016లో ఇచ్చిన, 2006లో ఫిక్స్ చేసిన టేబుల్ ప్రకారం ఒక రూపాయి పెన్షన్ మనం అమ్మితే 8 రూపాయల 19 పైసలు ఇస్తారు అని చెప్పుకున్నాం 60 ఏళ్ళకి రిటైర్ అయిన వాళ్ళకి. దానికి ఎంత ఇచ్చారు? 8.19 సంవత్సరాలు, 8 సంవత్సరాల 0.19 సంవత్సరాలు. దానికి వడ్డీ రేటు 8% లాగా క్యుములేటివ్ కట్టుకుంటే 2 సంవత్సరాలు పడుతుంది. ఆ వడ్డీ గవర్నమెంట్ మనకిచ్చిన డబ్బులకి వడ్డీ లెక్కేసుకుని ఆ వడ్డీ తీరిపోవాలంటే 2 సంవత్సరాలు పడుతుంది. 8.194 ప్లస్ రెండేళ్ళు 10.2 మంత్స్. రిస్క్ ఫ్యాక్టర్ అని ఒకటి యాడ్ చేసుకున్నాం కదా ఇందాక అనుకున్నాం మనం, ఎంతమందిలో ఎంతమంది చచ్చిపోతారో ఎంత అవుతుంది అని. ఈ రిస్క్ ఫ్యాక్టర్ని కూడా దీనికి కలిపితే 10 సంవత్సరాల 8 నెలలు అవుతుంది. కానీ మనకు తిరిగి ఎంతకి ఇస్తున్నాడు? 15 సంవత్సరాలకి ఇస్తున్నాడు, 15 ఇయర్స్కి ఇస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు కదా అనేది ఒక అంశం. గవర్నమెంట్ ఏమంటుంది, నీకు ఆప్షనల్ కదబ్బా, నువ్వు ఇంత నష్టపోయి ఎందుకు తీసుకోవాలి, ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదన్నాం. ఈ మేము పెట్టిన కండిషన్ ఒప్పుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
సాధారణంగా ఈ మాట ఎవరు అనాలి? ఎవరన్నా వడ్డీ వ్యాపారస్తుడు అంటే నీకు ఇష్టమైతే తీసుకురా 3 రూపాయల వడ్డీ, లేకపోతే అక్కర్లేదని అంటే మనకి ఇష్టమైతే తీసుకుంటాం, లేకపోతే లేదు. మనకు సాధారణంగా గవర్నమెంట్ మోసం చేయదు, గవర్నమెంట్ స్కీమ్లో అన్ని పక్కాగా ఉంటాయి కదా అని అనుమానం ఏముండదు కదా మనకు. గవర్నమెంట్ ఒక స్కీమ్ ఫిక్స్ చేసేటప్పుడు ఇందులో ఈ తప్పు ఉందంటే కరెక్ట్ చేసుకుని మళ్ళీ ఎవరికీ నష్టం లేకుండా చూడాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు కేరళ గవర్నమెంట్ 12 సంవత్సరాలకి రియంబర్స్మెంట్ ఇస్తుంది వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి, గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకి ఇస్తుంది. ఇక్కడ ఇంకొక అంశం కూడా రికమెండ్ చేసింది. ఫిఫ్త్ పే కమిషను, ఐదవ వేతన సంఘం 1996లో పేజ్ నెంబర్ తన రిపోర్ట్లోని పేజ్ నెంబర్ 1822లో పేరా 136.10లో ఏం చెప్పింది అంటే, రికమెండేషన్స్ ఏమిచ్చింది గవర్నమెంట్కి అని అంటే, 12 ఏళ్లకే మీరు కమ్యూటేషన్ అమ్మిన డబ్బులు తిరిగి ఇవ్వండి. అంతకుముందు 1996లో 33% ఆఫ్ the pension మాత్రమే అమ్ముకునే అవకాశం ఉండేది. 33 కాదు 40%కి ఇవ్వండి అమ్ముకునే అవకాశం. అలాగే 10.19 ఉన్నదాన్ని 9.81కి చేశాము అని అంటే గవర్నమెంట్ ఏం చేసింది, 10.19ని 9.81గా తగ్గించటాన్ని యాక్సెప్ట్ చేసింది. 33% 40% చేయటానికి ఒప్పుకుంది. 12 సంవత్సరాలకే తిరిగి ఇవ్వండి అని ఫిఫ్త్ పే కమిషన్ చేసిన రికమెండేషన్స్ని అటు ఆమోదించలేదు, తిరస్కరించలేదు, పక్కన పారేసింది. ఇప్పుడు Insurance Regulatory and Development Authority వాళ్ళు ప్రతి 4-5 సంవత్సరాలకి ఒక టేబుల్ రిలీజ్ చేస్తారు. ఇన్సూరెన్స్లో ఎంత ప్రీమియం ఫిక్స్ చేయొచ్చు అన్నది ఒక టేబులర్ కాలం లాగా రిలీజ్ చేస్తారు. ఆరో వేతన సంఘం వీళ్ళకి ఎటువంటి పరిస్థితులలో కమ్యూటేషన్ టేబుల్ గురించి ఏమీ మాట్లాడకుండా 9.81 ఉన్న కమ్యూటేషన్ వాల్యూని 8.194కి తగ్గించింది. పెన్షన్ అసోసియేషన్లు అడిగినప్పుడు, ఉద్యోగ సంఘాలు వాళ్ళని అడిగినప్పుడు ఏం చెప్పిందంటే, Mortality table Insurance Regulatory Authority IRDA release చేస్తుంది, ఆ 2004 టేబుల్ తీసుకున్నాము అని చెప్పింది. 2004 టేబుల్ 2001 నుంచి 2004 వరకు ఇచ్చిన టేబుల్ వీళ్ళు టేబుల్లోకి తీసుకునే నాటికి ఆ టేబుల్ యొక్క విలువ ఎక్స్పైర్ అయిపోయింది. ఎక్స్పైర్ అయిన డేట్ని ఎట్లా తీసుకుంటారు సార్ మీరు ఈ టేబుల్ని అని వీళ్ళు అడిగినా కూడా అదే టేబుల్ కంటిన్యూ అవుతుంది. ఎప్పటి నుంచి? 2006 నుంచి.
ఈ టేబుల్ 2013లో మారింది, 2021లో మారింది. 2013లో ఐఆర్డిఏ రిలీజ్ చేసిన రేటు ప్రకారం ఒక రూపాయికి 11 రూపాయల 14 పైసలు ఇవ్వాలి. అయితే ఏడవ వేతన సవరణ సంఘం 1-1-2016లో 2004లో ఆరో వేతన సంఘం ఇచ్చిన 8.19ని కంటిన్యూ చేసింది తప్ప ఈ కొత్త ఐఆర్డిఏ రిలీజ్ చేసిన టేబుల్ ప్రకారం 11 రూపాయల 14 పైసలు ఇవ్వాలి. మీకు అర్థమైందా? మనకు 11 రూపాయల 14 పైసలు రావాలి. 8.19 2006లో రికమెండ్ చేస్తే అది 2004 టేబుల్, అది మాత్రమే ఇచ్చారు, ఇది ఇవ్వాల. తరువాత కోర్టు స్టాఫ్, జ్యుడిషియల్ స్టాఫ్కి సెకండ్ పే కమిషను సుప్రీంకోర్టు వేసింది. సుప్రీంకోర్టు వేసిన జ్యుడిషియల్ స్టాఫ్ పే కమిషన్లో కూడా 2020లో తమ రిపోర్టు సబ్మిట్ చేస్తే అందులో కూడా కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ 12 సంవత్సరాల తరువాతే తిరిగి ఇవ్వండి అని ఉంది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వేసిన ఈ రికమెండేషన్స్ని కూడా ఆరో వేతన సంఘం కానీ ఏడో వేతన సవరణ సంఘం కానీ ఫిఫ్త్ పే కమిషన్ చేసిన రికమెండేషన్స్ని యాక్సెప్ట్ చేయాల. Sixth pay commission, seventh pay commission rate తగ్గించినా దాన్ని సవరించాలా, ఐఆర్డిఏ పెంచినా కూడా. పైగా 2020లో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వేసిన జ్యుడిషియల్ పే కమిషన్లో కూడా 12 ఏళ్లకు తిరిగి ఇమ్మనుంటే అది కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఇంకో కీలకమైన అంశం ఏముంది? ఇంట్రెస్ట్ రేటు 8% లాగా క్యుములేటివ్ క్యాలిక్యులేట్ చేస్తే మీకు ఇచ్చిన డబ్బులకి వడ్డీ వస్తుంది అని గవర్నమెంట్ చెప్పింది. క్యుములేటివ్ 12% అని అంటున్నావు కదా, క్యుములేటివ్ 12 శాతానికి డిపాజిట్ వేస్తే తీసుకుంటారా అని అడిగారు. ఎందుకనంటే ఆర్బీఐ రెపో రేటు 4% ఉంటే ఇప్పుడు ఐఆర్డిఏ రికమెండ్ చేసే రేటు 7.1% ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ రేట్లో కూడా 8% ఇప్పుడు ఎవరూ తీసుకోవటం లేదు, ఏ బ్యాంక్ కానీ ఇన్సూరెన్స్ కానీ తీసుకోవటం లేదు. కాబట్టి ఈ రకమైన మోసం చేయటం కూడా కరెక్ట్ కాదు అనేది ఒక అంశం. 12 ఏళ్ళు ఎలా వచ్చింది? 9.81 మనకి ఈ కమ్యూటేషన్ టేబుల్లో ఉన్నప్పుడు, అంటే రూపాయికి 9 రూపాయల 81 పైసలు ఇచ్చేటప్పుడు 9 సంవత్సరాల 9.81% అన్నేళ్లకు మనకు డబ్బులు ఇస్తారని అర్థం. దానికి 2% వడ్డీ రిస్క్ ఫ్యాక్టర్ కలుపుకుంటే 11.81 వచ్చింది. ఆ లెక్కన 12 సంవత్సరాలు అనే లెక్క వచ్చింది అనేది వీళ్ళు చెప్పారు. అంటే 131 నెలలకి మనము వడ్డీతో సహా తీర్చేస్తాం.
వీళ్ళు ఎన్నేళ్లకి వసూలు చేస్తున్నారు? 15 ఇయర్స్కి వసూలు చేస్తున్నారు. 15 ఇంటూ 12 ఎంతనో వేసుకోండి మీరే. 131 నెలలకి మనం మనకిచ్చిన డబ్బు ప్లస్ వడ్డీతో సహా తీర్చేస్తుంటే ఇచ్చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, Department of Pension and Pension Welfare వాళ్ళు వాళ్ళ letter number F number 42/6/2014 P&PW dated 7/4/2014లో ఆర్థిక శాఖకి 12 ఏళ్లు చేయటం సమంజసమే, కాబట్టి 12 ఏళ్లు చేసేయండి కమ్యూటేషన్ వాల్యూ అని చెబితే ఆర్థిక శాఖ ఒప్పుకోలే. 2014లో 7/4/2014లో గవర్నమెంట్ ఒప్పుకోలే. తర్వాత మళ్ళీ పెన్షన్ వెల్ఫేర్ శాఖే 12 సంవత్సరాలకు ఇవ్వలేకపోతే కనీసం 13 ఏళ్లకు ఇవ్వండి అని ఇంకొక లెటర్ రాసింది. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం ఒప్పుకోలేదు. ఈ లెక్కన కమ్యూటేషన్ ఫ్యాక్టర్లు మనకి ఐఆర్డిఏ టేబుల్ ప్రకారం 11.14 ఉండాలి. అది తీసుకొచ్చి 8.19 పెట్టి అక్కడ డబ్బులు తక్కువ ఇస్తున్నారు. 10 సంవత్సరాల 8 నెలలకే రియంబర్స్ కావాలి, లేదు 12 ఏళ్ళన్నా కావాలి అనుకుంటే అది తగ్గించేసి 15 ఏళ్ల వరకు చేస్తున్నారు. గవర్నమెంట్ ఫిఫ్త్ సిపిసి రికమెండేషన్ చేసిన తర్వాత కూడా దాన్ని చేశారు. జ్యుడిషియల్ కమిషన్ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వేసిన జ్యుడిషియల్ కమిషన్ 12 ఏళ్లకి ఇవ్వన్నా ఇవ్వలేదు. ఫిఫ్త్ పే కమిషన్ 1996లో చేసిన తర్వాత రికమెండేషన్ దాన్ని యాక్సెప్ట్ చేయకుండా రకరకాలైన కోర్టు కేసులు పడిన తర్వాత ఈ కోర్టు కేసుల్లో ప్రభుత్వానికి అగనెస్ట్గా తీర్పులు వచ్చిన తర్వాత ఇప్పుడేం చెప్తున్నారు? Matter referred to eighth pay commission sir అని చెప్తున్నారు. ఫిఫ్త్ పే కమిషన్ ఎప్పుడు? 1996. 1996 నుంచి 2026లో ఇవ్వబోయే ఎయిత్ పే కమిషన్కి మ్యాటర్ రెఫర్ చేశారు. ఎప్పుడు రికమెండేషన్? 30 ఏళ్ల తర్వాత కూడా గవర్నమెంట్ ఈ రికమెండేషన్ని యాక్సెప్ట్ చేయకుండా ఇప్పుడు ఎయిత్ పే కమిషన్కి రికమెండ్ చేశారు. Eighth pay commission terms of రెఫరెన్స్లో ఉన్న ఫిఫ్త్ పే కమిషన్ లాగా ఆ రికమెండేషన్ నేను యాక్సెప్ట్ చేయనంటే గత అనుభవం ఉంది కదా మనకు. మరి ఇప్పుడు కామెంట్ పెట్టేవాళ్ళు చెప్పండి, ఏ ప్రభుత్వం మోసం చేసింది? ఎవరు ఎప్పటి నుంచి అధికారంలో ఉన్నారు?
మనం ఎవరిని నిందించాలి? రాజకీయ పార్టీలను కాదు, బిల్లు గురించి మాట్లాడుకోవాలి. మీ అభిమానాలు రాజకీయ పార్టీలో ఉంటే అది మీ సొంతంగా చూసుకోవాలి. బిల్లులో ఉన్న లోపాలు, ప్రభుత్వం అమలు చేయని నిర్ణయాలు మాత్రమే మనం అమలు చేయాల్సి, మనం మాట్లాడుకోవాల్సి, మనం క్రిటిసిజము, ప్రైజ్ చేయటమో, పొగడటమో, మంచో చెడో డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది తప్ప దాంట్లో మార్పుల కోసం కోర్టుకు వెళ్ళాలా, ఇంకొకటి చేయాలా, పోరాటం చేయాలా, లేకపోతే మన నాయకులు వచ్చినప్పుడు సార్ రెఫరెన్స్ 8th pay కమిషన్కి అంటున్నారు, 8th pay commission ఏంటి సార్, 5th pay కమిషన్దే ఒప్పుకోలేదు కదా, కాబట్టి మళ్ళీ వాడు ఒప్పుకోకపోతే ఏం చేయాలి? కాబట్టి ముందు దీన్ని ఎందుకు 5th pay కమిషన్లో ఒప్పుకోలేదు అన్న సంగతి ఇవన్నీ డిస్కషన్ జరగాలి కదా. 10 పేజీల లెటర్ క్యాబినెట్ సెక్రటరీకి ఇస్తే కూడా నేషనల్ కౌన్సిల్లో మీరు పే కమిషన్కి రెఫర్ చేస్తున్నాం కదా ఎందుకు కొట్లాట అని నింపాదిగా చెప్తున్నారంటే ఇది మోసం చేయటమే కదా సార్ అని నాయకత్వాలను అడగాలి. ఇవి తప్ప రాజకీయ పార్టీల నాయకులను విమర్శిస్తే మన సమస్య పరిష్కారం కాదు.